భారత లెజెండరీ క్రికెటర్ ఎంఎస్ ధోని జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాంచీలో తన భార్య సాక్షితో కలిసి ఓటు వేసేందుకు వచ్చారు. 2020లో అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ఈ మిస్టర్ కూల్ తన సొంత రాష్ట్రమైన జార్ఖండ్లోనే ఉంటున్నారు. రిటైర్ అయినప్పటి నుంచి తన స్వస్థలమైన రాంచీలో తన రిటైర్మెంట్ జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ భారత మాజీ కెప్టెన్ తన స్వగ్రామంలో చాలా సాదాసీదాగా ఉంటారు. ధోని బహిరంగంగా కనిపించిన అనేక వీడియోలు నెట్టింట వైరల్ అవుతుంటాయి. జార్ఖండ్లో మొదలైన ఎన్నికల పోలింగ్లో తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు ధోని ఫ్యామిలీతో కలిసి వచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ కాగా అందులో ధోని పటిష్ట భద్రత మధ్య పోలింగ్ బూత్లోకి ప్రవేశిస్తున్నట్లు కనిపించారు. అప్పటికే అతడిని స్థానిక జనం, అభిమానులు గుర్తుపట్టి చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేశారు. దీంతో స్వల్ప ఇబ్బందికి గురైన క్రికెటర్ను పోలీసులు లోపలికి పంపించారు. సెలబ్రిటీ రాకతో కొంతసేపు బూత్ వద్ద హడావుడి వాతావరణం నెలకొంది. రిటైర్మెంట్ తర్వాత ఒక్క ఐపీఎల్లో మాత్రమే బ్యాట్ పట్టి బరిలోకి దిగే మహి మిగతా ఏడాదంతా యాడ్స్, బిజినెస్ వ్యవహారాలు, ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తూ బిజీగా ఉంటారు. ఐపీఎల్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారానే కాదు, పలు వ్యాపార సంస్థల్లో భాగస్వామ్యం, చిన్న కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా కూడా తన ఆదాయాన్ని అతడు డబుల్ చేసుకుంటున్నారు.